నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఇష్టమైన పువ్వులు అనుకోవచ్చు. మనం ఎక్కువగా తమలపాకులతో పూజ చేస్తూ ఉంటారు. మనం వెనుకున్న ఆంజనేయ స్వామికి ఏమో తులసిమాల వేశారు. అంటే తులసిమాల ఎక్కువగా విష్ణుమూర్తికే చాలా ఇష్టం అని అంటూ ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా వేయొచ్చా అండి?
అమ్మ. ఒక విషయం చెప్తా, భగవంతుడు అనేవాడు బ్రహ్మ పదార్థం. అది మీరు, నేను ఆంజనేయ స్వామి అన్నా, నువ్వు వినాయకుడు అన్నావు, ఇంకోడు విష్ణువు అన్నాడు, ఇంకోడు రాముడు అన్నాడు. నా దృష్టిలో ఏదైనా ఒకటే. మల్లెపూలతో రాముడికి పూజ చేస్తూ ఉంటారు, గురువులకి మల్లెపూలతో పూజ చేస్తూ ఉంటారు. గురువులకి కానీ రాముడు సామాన్యంగా భగవంతుడికి మీరు ఎప్పుడైనా సరే గుచ్చుకోనివి ఏవైనా వేసుకోవచ్చు. ఎందుకంటే మీ పిల్లాడికి మీరు ఎలా అయితే కాటన్ బట్టలు, ఇప్పుడు ఎండాకాలం ఉంది, సమ్మర్కి కాటన్ బట్టలు వేస్తాం, చలికాలం ఉంది ఇంకో బట్టలు వేస్తాం. ఇలాగే భగవంతుడికి కూడా మనకి ఆ టైములో ఏది మెత్తగా ఉంటే అది వెయ్యాలి అంటా నేను. మెత్తటివి తులసిమాల. ఇవాళ తులసిమాల అసలు ఎందుకు వేయకూడదు, తులసి ఎందుకు వేయకూడదు నాకు అర్థం కాలేదు. కారణం ఏంటంటే ఏ పువ్వు ఏ భగవంతుడికి ఏదైనా భగవంతుడి సృష్టిలో ఇచ్చిందే, చక్కగా హాయిగా వేయచ్చు, తప్పు లేదు. నేను ఎప్పుడు తులసిమాల వేస్తూనే ఉంటాను. మంగళవారం శనివారం ఎప్పుడు దొరికితే మా షాప్ ఆయన ఏది ఇస్తే శుభ్ర హాయిగా వేస్తా. ఎందుకంటే లిల్లీ పూలు, లిల్లీ పూల మళ్ళా సువాసన వస్తుంది.
అవునండి.
తులసి ఇప్పుడు భగవంతుడికి మీరు పెట్టేటప్పుడు బెంగళూరు, ఇప్పుడు మనం హైదరాబాద్ కాబట్టి ఇక్కడ మనం డిఫరెంట్గా ఉంది, కానీ బెంగళూరు వెడితే ఇంకా బోల్డన్ని రకరకాల కలర్స్ వస్తాయి. మీరు ఇంకో ఏరియాకి పెడతారు, నార్త్కి వెళ్తారు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. మనం చామంతి బంతి వాడం ఇక్కడ, మనం బంతి పూలు వాడం ఇక్కడ.
అవునండి.
బంతి ఇక్కడ మనం ఎవరు నిషిద్ధం అంటాం. మీరు నార్త్లోకి వెళ్ళండి, బంతే వేస్తారు మా కారణం ఏంటంటే ఇవన్నీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో వాళ్ళకి వాళ్ళకి పూసే పూలను బట్టి ఉంటుంది తప్ప భగవంతుడికి ఇది వెయ్యి ఇచ్చా వేయకూడదా, ఇది ఎందుకు వేసా, భగవంతుడు భగవంతుడు ఎప్పుడూ వెంటనే కోపం వచ్చి మనకి ఏమీ అనవసరంగా మనల్ని తిట్టి కొట్టేసి మనకేదో మనకు వచ్చేది లాక్కుని, ఇది భగవంతుడు చెయ్యడు.
ఎక్కువగా అవే ఉపయోగిస్తారు కదా.
ఇవన్నీ మన ఇష్టాలు, మన కోరికలు, మనమే మన పిల్లాన్ని మనం ఎలా రెడీ చేసుకుంటామో అలా మనం కూడా చేసుకోవచ్చు. మొన్న ఎవరో అడిగారు నన్ను, ఏమండి భగవంతుడి నెత్తిన పళ్ళు ఎందుకు పెట్టారు మీరు, భగవంతుడి నెత్తిన పళ్ళు పెట్టచ్చా? నేను ఇంకోటి చెప్పాను, ఇప్పుడు మగపిల్లాడు పుడతాడు, ఆడపిల్ల పుడుతుంది, లేదా చిన్న చిన్న పిల్లల్ని కృష్ణాష్టమి వస్తుంది, ఆడపిల్లని కృష్ణుడు వేషం వేస్తారు. ఏమండి మీరు ఎందుకు వేశారంటే మన ఆనందం అది. మీరు మీ మీ అమ్మాయిని మీరు కృష్ణుడిలా చూద్దాం అనుకున్నారు, చూశారు అంతే.
అంతే.
నేను అన్నాను అదే అన్న, పళ్ళు పైన పెట్టి స్వామికి పైన నెత్తిన, ఇప్పుడు నేను చాక్లెట్లు పెడతా, నవంబర్ ఫోర్టీన్త్కి దానికి చాక్లెట్లు పెట్టి చాక్లెట్లు అందరికీ పంచుతా.
హ్మ్.
ఫైవ్ స్టార్ చాక్లెట్లు ఆయన ఎత్తున మొత్తం ఫుల్ అంతా పెట్టేస్తా.
హ్మ్.
పెట్టి ఆ చాక్లెట్లన్నీ అందరికీ ఇచ్చేస్తా.
హ్మ్.
స్కూల్ పిల్లలు వచ్చి రేపు ఎగ్జామ్స్, మొన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి, స్కూల్ వాళ్ళు వస్తారు, ముగ్గురు నాలుగు స్కూల్ వాళ్ళు ఉన్నారు నాకు.
హ్మ్.
వాళ్ళు పెన్నులు అన్నీ పెడతారు స్వామివారికి ఎగ్జామ్స్కి.
హ్మ్.
ఆ ఆ పెన్నులన్నీ తీసి ఆ ప్రిన్సిపాల్ తీసుకెళ్ళి పిల్లలందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి ఇస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఫస్ట్ క్లాస్ వస్తుంది అందరికీ.
హ్మ్. అవును.
నేను ఎందుకు చెప్తున్నానంటే భగవంతుడికి ఇలా చెయ్యాలి, ఇలాగే ఉండాలి, ఇలా అనడానికి మనమెవరం, నువ్వెవరు నిర్దేశించడానికి?
అవును.
ఇలాగే చెయ్యాలి, ఇలాగే నువ్వు మంత్రం విషయం ఉంటా చెయ్యాలి, అలంకరణ విషయంలో లేదు.
హ్మ్.
మంత్రం ఇలాగే ఉండాలంటే మంత్రం అలాగే ఉండాలి. మంత్రం ఏంటంటే మన వేదాలు చెప్పింది వ్యవహారం. ఆంజనేయ స్వామికి మంజుసూక్త అభిషేకం చేయాలి. మన ఆంజనేయ స్వామికి మరో పేరు మన్యుడు అని. ఆంజనేయ స్వామికి మంజుసూక్త అభిషేకం, శివుడికి రుద్రాభిషేకం, పంచామృతాభిషేకం మనం చేసేప్పుడు పంచామృతంలో మంజుసూక్తం చేస్తాం ఆంజనేయ స్వామికి, శివుడికి రుద్రాభిషేకం.
హ్మ్.
ఏదైనా మరి ఈ హోమం కానివ్వండి వాటికి కానీ ఒక పద్ధతి, ఒక నిర్దిష్టత ఉంది. మంత్రానికి ఉంటుంది, వేదాలు చెప్పిన ప్రకారం మనం చేయాలి. అలంకరణలకు మన ఇష్టం, ఏదైనా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు.
హ్మ్.
anjaneya swamy ఎక్కువగా మా కోతి రూపం కాబట్టి ఆయన నానేంటంటే రోడ్డు మీద తమలపాకులు ఇష్టం ఆయనకి, వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి తమలపాకులు తీస్తే చల్లబడతారని తమలపాకు, కొబ్బరికాయలు నూట ఎనిమిది, పానకం వడపప్పు ఎక్కువ ఎగిరి ఉగ్రంలో ఉంటాడు కాబట్టి మీరు అందుకనే చెప్తున్నా, నూట ఎనిమిది సార్లు చేసినప్పుడు ఖచ్చితంగా పానకం వడపప్పు ఆయన చల్లబరచడానికి పానకం వడపప్పు చలివిడంత, కొబ్బరికాయలు, తమలపాకులు, అప్పాలు, వడమాల ఇవి వేస్తే తిని కూల్గా కూర్చొని మనం చెప్పింది వింటాడు ఆయన.
హ్మ్. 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 <chuckles>
చక్కగా మనం చెప్పింది విని అయ్యా నా కోరిక ఇది అంటే ఖచ్చితంగా వింటాడు, చక్కగా వింటాడు.
హ్మ్.
ఎందుకని చేయాలి తప్ప ఇది ఇలాగే ఉండాలి, ఇది ఇలా అలంకరణ విషయంలో మాత్రం మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్త కొత్తగా ఇప్పుడు కొన్ని గుళ్ళల్లో అద్భుతంగా చేస్తుంటారు అలంకరణ.
అవును.
ఇలాగే చేయాలని ఏముంది, వెన్నతో చేస్తారు. రేపు నేను ఆల్రెడీ ఈయనకి వెన్నతో చేశాను, ద్రాక్ష పళ్ళతో చేశాను, మామిడి పళ్ళతో చేశాను, ఎందుకు చేయకూడదు?
హ్మ్. వెన్నతో అంటే ఏ విధంగా చేస్తారండి?
శుభ్రంగా వెన్న అంటించేస్తాం స్వామివారికి, శుభ్రంగా వెన్న వెన్న.
స్వామివారి విగ్రహానికి. ఆహా!
రేపు నేను మా హనుమత్ జయంతికి మూడు రోజులు చేసినప్పుడు వెన్నతో చేస్తాను, పంచామృతం చేస్తాను.
హ్మ్.
మొత్తం కడిగిన తర్వాత సింధూరంతో పద్నాలుగు పదిహేను కేజీల సింధూరం అందరి చేత చేయిస్తాను నేను.
హ్మ్.
సహస్రం చేసి అందరూ కలిసి చేస్తారు సింధూరంతో చేసి ఆ సింధూరం అందరూ తీసుకెళ్తారు.
హ్మ్.
మన ఆనందం అమ్మ. నేను చెప్పేదంటే ఫైనల్గా నేను చెప్తున్నానంటే మన ఇష్టం, మనం ఏదైనా చేసుకోవచ్చు బాబు.
ఇంకా మన పిల్లలకి ఎంత మనం చేస్తే అంత ఆనందం ఉంటుందో స్వామివారికి కూడా ఇంకంతే.
అది నా ఆనందం ఉంటుంది, ఆనందం మన ఇష్టం, మన ఇష్టం.
మన ఇష్టం.
ఇది మన దేవుడు, నా స్వామి, నా స్వామికి నేను చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాక ఒక్కోసారి చేయొచ్చు, చేయలేకపోవచ్చు. అందుకని నా స్వామికి నేను చేసుకుంటున్నాను. ఇక్కడ చక్కగా కూర్చొని నా స్వామికి నేను అలంకరణ చేసుకుంటాను. నా ఇష్టం వచ్చినట్టు అప్పాలు వేసుకుంటా, వడమాలు వేసుకుంటా, తులసిమాలు వేసుకుంటా, నా ఇష్టం, అంతే అంతే.
ఇంకా ఆనందం. స్వామివారిని అలా చేసుకుంటే.
అది నేను ఒక తల్లి పిల్లాడికి ఎలా చూసుకుని ఆనందం మురిసిపోతుంటారు. చక్కచక్కగా బట్టలు వేస్తారు, లేదంటే కృష్ణుడు బట్టలు వేస్తారు, కిరీటాలు పెడుతుంటారు, ఫ్లూట్లు పెడుతారు. అది ఆనందం కదా తల్లికి. అలాగే మనిషి అంతే,
అంతే. ఏ ఇవి వెయ్యాలి, ఇలా చేయాలని ఏముండదు.
ఏం లేదు. మంత్రానికి మాత్రం, అభిషేకాలకి మాత్రం నిర్దిష్టత ఉంది తప్ప అలంకరణకి నిర్దిష్టత లేదు.
తప్ప. హ్మ్.
హ్మ్. మరి మీ
నిర్దిష్టత లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు మనం. మొన్న అమ్మవారికే శాకాంబరి అన్నారు, లేదు నేను కూడా శాకాంబరి చేసుకుంటానని ఆయనకి శాకాంబరి చేశాను. కూరగాయలు అన్నిటితో శాకాంబరి, పాలకూర, చుక్కకూర, సొరకాయలు, బీరకాయలు, ములక్కాయలు అన్నీ పెట్టి స్వామివారికి చేశాను. ఎందుకు చేయకూడదు?
అవును.
ఇది ఇది నా అభిప్రాయం, ఇది నా అభిప్రాయం.
ఆ విధంగా. హ్మ్. అంతే. హ్మ్. మాకున్న సందేహాల గురించి మొత్తం మీరు చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
Thank you. శుభం.